ఏం చెప్పినా చేస్తాడు. అందుకని మహాభాగవతంలో ఎవడు జ్ఞాని, ఎవడు బుద్ధిమంతుడు అని కృష్ణుడు ఒక నిర్వచనం ఇచ్చాడు భాగవతంలో. నీ అంతట నీవు ఎవరిని యాచించకు, అడిగితే అది స్వార్థం వల్ల, దానివల్ల దండగా నీ జీవితం వ్యర్థమైపోతుంది, నువ్వు పాడైపోతావు, అది ప్రమాదం. ఎవడైనా ఇస్తే కాదు అనకు, కాదంటే అహంకారం. ఎవడన్నా పట్టుకొచ్చి 10 రూపాయలు నా చేతిలో పెడితే నేనేమిటి పుచ్చుకోవడం ఏమిటి నీ దగ్గర అన్నావా, అది అహంకారం. దానివల్ల మానవుడికి పునర్జన్మ వస్తుంది. అలా కాదు, 10 రూపాయలు ఇవ్వడం ఏమిటి, 1000 అని అడిగానా, అది యాచన, దీనివల్ల పునర్జన్మ వస్తుంది. అదనమాట కుచేలోపాఖ్యానంలో చెప్పింది. అందుకని ఎప్పుడూ కృపణత్వ వృత్తి ఎవ్వరిని అడుగబోవక తనకు తానడ్బినట్టి కాసు 10,000 నిష్కముల్గా దలంచి ఆత్మమోదించి పుత్రదారాభిరక్ష ఒక విధంబున గడపుతునుండునంత అని పోతన గారు భాగవతంలో కుచేలోపాఖ్యానంలో ఎవరిని తన దగ్గర లేకపోతే ఇది ఎమ్మని అడిగేవాడు కాదట. ఎవడైనా తనంత తానిస్తే కాసు 10,000 నిష్కముల్గా దలంచి ఒక్క రూపాయి చేతిలో పెడితే అదే 10,000 అనుకునేవాడు. ఇది ధర్మము. మనం భాగవతం చదవడం కాదు, ఇతరులకి చెప్పడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. రామాయణం వినడం కాదు, వీలున్నంత వరకు ఆచరణలో పెట్టాలి. అన్నీ ఎలాగో చేయలేకపోవచ్చు మనం, కానీ సాధ్యమైనంత వరకు ధర్మాన్ని ఆచరిస్తే అది రక్షిస్తుందన్నమాట. హనుమంతుడి గొప్పతనం అదనమాట. తన ఎంత తాను అడగడు, ఎవరైనా ఇస్తే అలా మనస్ఫూర్తిగా వాళ్ళు ఇచ్చింది స్వీకరిస్తాడు. స్వీకరించిన దానికి తాను ఘనుండని వెర్రవేగడు. ఈ విధంగా.